హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సరదాగా సాధారణంగా చెప్పుకునేటట్టుగా పొద్దున్నే చూసే ఫ్రెండ్స్కి గుడ్ మార్నింగ్ అండి, మధ్యాహ్నం చూసే ఫ్రెండ్స్కి గుడ్ ఆఫ్టర్నూన్ అండి, మరి సాయంత్రం చూసే ఫ్రెండ్స్కి గుడ్ ఈవినింగ్ అండి, మరి డిన్నర్ టైంలో చూసే వాళ్ళకి గుడ్ నైట్ అండి. మరి ఏంటంటండి, శ్రావణం వచ్చేసింది కదండి, సరదాగా సర్దుకోవడాలు, మిద్దె మీద ఉన్న సామాన్లు దులుపుకోవడాలు, తోముకోవడాలు, పెట్టుకోవడాలు ఉంటాయి కదండి. అవన్నీ చేసే సమయంలోనే కిచెన్లోని పనికిరాని వస్తువులన్నీ పక్కన పడేస్తుంటే, ఇది ఇదిగోండి ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం అందంగా ఉన్నాయి కదా అని అరవై రూపాయలు పెట్టుకున్న గిన్నెలన్నమాట. కోరుకుని మరీ ఖర్చు పెట్టి కొని తెచ్చుకున్న కప్పుల్లోకండి కూర మరకలు, కూసంత పసుపు మరకలు అవన్నీ అంటుకున్నాయండి. అవి తోమితేనేమో తుడిచిపోవు, కడిగితేనేమో వదిలిపోవు. ఏం చేయాలి? కప్పులు చూస్తే ముచ్చటగా ఉన్నాయి, పక్కన పడేయాలంటే మనసొప్పదు. మరకలు చూస్తే వద్దు వద్దు వాడొద్దు అంటున్నాయండి. మరి ఏం చేయాలంటే మనమేమో ఏదో విధంగా చిన్న చిన్న మొక్కలు వేసుకుంటుంటాం కదా, దానికోసం ఉపయోగించేయడానికి ట్రై చేశానన్నమాట. దీనికి అసలు బెజ్జం పడుతుందా పడదా అని ట్రై చేస్తానండి. ఏదేమనుకున్నా కానండి, ఎంత చూసినా ప్లాస్టిక్లే కదండి. మనం ఏ రకంగా చూసినాని ఈ ప్లాస్టిక్కి చక్కగా చిన్న బెజ్జాలు పెట్టేసానండి. ఆ కప్పులు రెండింటికి కాల్చి మరి కన్నాలు పెట్టిన తర్వాత అండి, ఇదిగోండి చక్కగా మనీ ప్లాంట్ పెరుగుతుంది కదండి. పెరిగేదాన్ని పెరగనివ్వకుండా మన పిచ్చి పనులకి ఒక్కొక్కసారి చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి ఇలా ఉపయోగించేస్తాం అన్నమాట. మరి ఆ రెండు మనీ ప్లాంట్ కొమ్మల్ని కట్ చేసి చక్కగానే రబ్బర్ బ్యాండ్ పెట్టానండి. ఇదిగోండి ఈ స్పైడర్ ప్లాంట్ అయితే నేను చిన్న చిన్నగా కొమ్మలు వేస్తుంది అనమాట. వేసిన కొమ్మకి ప్రతిసారి నేను చక్కగా ఇలా మొక్కలు చేసుకుంటాక భలే ఇచ్చేస్తుందండి. చక్కగానే ఇచ్చిన వాటిని వదిలేస్తామా, మనం ఉపయోగించేసుకుంటాం కదా. మరి ఆ కప్పులు రెండింటిలోని చక్కగానే ఒక ప్లాస్టిక్ డబ్బాలు వేసిన మట్టి అయితే ఉండిపోయిందనమాట. ఇదిగోండి ఇలా బెజ్జాలు పెట్టానన్నాను కదా, చక్కగానే డ్రైనేజ్ హోల్స్ అనమాట. మొక్క పెరగడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఆ రెండింటిలోనే మట్టి వేసుకుని ఒక దాంట్లో మనీ ప్లాంట్లో, ఇంకొక దాంట్లోనంటే నేను స్పైడర్ ప్లాంట్ పెట్టాను అనమాట. మనకేమో మొక్కలు పెంచాలనే ఉత్సాహం ఎక్కువ, మట్టి చూస్తే దొరకదండి. మరి ఏదో విధంగా వాడిన మట్టినే మళ్ళీ మళ్ళీ వాడుకుంటా చక్కగా ఇలా కప్పుల్లో అయితే పెట్టేశాను అనమాట. కంపోస్ట్ అది ప్యాక్ చేసి పెట్టాలండి. మరి అది ఆర్డర్ చేద్దాం మీషోలో ఎక్కడో ఒకసారి చూసుకుని చేసిన తర్వాత అండి మళ్ళీ కొత్తగా అన్నిటికీ కూడా బలం ఇవ్వడానికి కంపోస్ట్ అది వేద్దాంలేండి చిన్న చిన్నగానే. చక్కగానే ఇలా అయితే నేను మొక్కలు పెట్టేసుకున్నాను అన్నమాట. ఈ చిన్న చిన్న కప్పుల్లో పెట్టేస్తున్నా, ఎదుగుతాయా ఏడుస్తాయా అంటారేమో అండి. ఏడవకపోయినా ఎదుగుతాయండి ఓయ్, పర్వాలేదు. చక్కగా అందంగానే మనం అలంకరించుకుంటానికి బాగా ఉపయోగపడతాయండి. ఈ మొక్కల్ని బాగా భారీగా పెంచేంత స్థలం మనకు లేదు కదండి. ఏదో మన ఆనందాన్ని కుదుర్చుకుంటాక చిన్న చిన్న ప్లాంట్స్ వేసుకుంటాం అన్నమాట.
ఇలా అయితే నేను ఇదిగోండి ఇలా మనీ ప్లాంట్ అయితే పెట్టేశాను చక్కగానే. ఇది వరకు చిన్న డబ్బాలోని అదే పెన్సిల్ బాక్స్లో పెట్టానండి. మీకు చూపించానో లేదో ఈసారి చూపిస్తానులేండి. అదైతే చాలా బాగా వస్తుందన్నమాట. ఇది కూడా వస్తుందని నమ్మకంతోనూ ఆశతోనైతే ఇలా పెట్టేశానండి. మరి ఇదిగోండి ఈ స్పైడర్ ప్లాంట్ దీన్నమ్మో ఇలా పెట్టానన్నమాట. రెండు చక్కగా భలే ఉన్నాయండి. చక్కగా చిన్న కప్పులు అనమాట, బాగున్నాయి. చక్కగా కిటికీలు అయితే అలంకరించి పెట్టేశాను. మరి దీనికండి ఇంత బాగా వేసిన తర్వాత కప్పది శుభ్రంగా కడిగేసుకునండి చిన్న చిన్న రాళ్ళు అయితే సేకరించానండి. మరి ఇది వరకు నేను ఆ రాళ్ళను కూడానే వేరే ప్లేట్లు ఉన్నాయండి, పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి కొన్నాను ఇప్పుడు. ఇదిగోండి ఈ ప్లేట్లు అనమాట. ఇందులో ఇలా పెట్టేసుకుని వాటర్ వేసినప్పుడు బయటకు పోకుండా నెక్స్ట్ టైం అందంగా ఉండడానికి కూడా బాగుంటుంది కదా, అందుకని అలా పెట్టేశాను అనమాట. దాంట్లో పెట్టేసి చిన్న రాళ్ళతోనైతే నేను అలంకరించేసానండి. ఈ రాళ్ళు ఎక్కడ అనుకుంటున్నారో ఇసుక ఇసుకలో వస్తాయి కదండి, అదే ఇంటి పనులకు ఉపయోగించి వేసుకుంటుంది కదా, అందులో రాళ్ళు అనమాట. ఇవి ఎప్పుడో సేకరించి పెట్టానండి. అలాగా ఒక్కొక్కసారి ఇలా ఉపయోగించుకుంటాక పనికొస్తాయి కదా, అందంగా అలంకరించుకుంటా. కానీ ఒకటి పెద్దది ఒకటి చిన్నదని ప్రతి రాయిని ఉపయోగించేసుకోవచ్చండి. మరి వేసేసి అలంకరించేసుకోవచ్చండి. దీనికి రంగులు వేయచ్చు, కానీ రంగులు వేయకుండా న్యాచురల్గా ఉంటే బాగుంటుంది అనిపించిందండి. మీరేమంటారు? రంగులు వేయమంటారండి రాళ్ళకి? రంగులు వేయమంటే వేస్తానండి, మన దగ్గర కలర్లు ఉన్నాయి కదా. మరి నెక్స్ట్ టైం వేసేసి అలంకరించేద్దాం మీరు చెప్తేనే. లేదనుకోండి అలా న్యాచురల్గా ఉంటుంది కదా, ఇలానే వదిలేద్దాం. ఇవి కూడా చూపించేలా అంటే మొక్కలు పెంచాలని ఆలోచన ఉన్న వాళ్ళకి ఎలా పెంచాలి, పెంచుకోలేము, మనకి ప్లేస్ లేదు అని అనుకుంటాం కదండి. ఏదో మన ఆశని ఆనందాన్ని తీర్చుకుంటాకి ఈ చిన్న చిన్న పాట్స్లో ఇలా పెట్టుకోవచ్చు అని చెప్పడానికి అన్నమాట ఈ షేరింగ్ అన్నమాట. ఈ కప్పులు మనం ఉపయోగించలేకుండా పక్కన పడేస్తూ ఉంటాం కదా, అవేమో కప్పులు మనసు పడి కొనుక్కున్న కప్పులు కదండి, పక్కన పడేయడానికి మనసు ఒప్పదన్నమాట. ఇలాగ మొక్కలకైతే ఉపయోగించేసుకోవచ్చు అండి. మరి నేను దేనికో కొని ఇంక ఇదిగోండి ఇలా అయితే ఉపయోగించాను. మరి బాగా డెకరేషన్ చేశానని అనుకుంటున్నాను. చూద్దాం, నా దగ్గర వేరే ప్లాంట్స్ ఏమి లేవండి. వేరేవి ఏమన్నా పెడితే ఇంకా బాగుంటాయి అన్నమాట. చిన్న చిన్నవి కొలియస్ మొక్కలు కానీ, లేదంటే ఇంకా కాటన్స్ మొక్కలు ఉంటాయి కదండి, అవి పెడితే చాలా బాగుంటాయి. ఇవి వేరే వేరుగా పెట్టుకోవచ్చు. కాకపోతే నా దగ్గర ఉన్నవి మనీ ప్లాంట్, స్పైడర్ ప్లాంట్ అండి. ఇంకేమన్నా మొక్కలు పెంచుదామన్నా ఎక్కువ చేద్దామన్నా భయమేస్తుందండి. ఎక్కడ పెట్టాలి? పెట్టే మొక్కలు పెంచుకొని ఎక్కువ చేద్దామన్నానండి అద్దెలు కదండి. ఎంతవరకు లిమిట్గా ఉండాలో అంతవరకునే ఉండాలన్నమాట. మన బిడ్డలన్నా మన మొక్కలైనా మనకు ప్రేమ కానండి, చూసే వాళ్ళకి పక్కన ఉన్న వాళ్ళకి వాళ్ళకి ప్రేమ ఉండదండి. మన బిడ్డల్ని మనం ఎలా కొట్టకుండా చూసుకోవాలనుకుంటామో మన మొక్కల్ని అంతే ప్రేమగా చూసుకుంటామండి. వేరే వాళ్ళకి ఏదో పిచ్చి గడ్డిని పీకి పడేసినట్టు ఒక్కొక్కసారి తీసేస్తూ ఉంటారండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అవి ఎంత ఇష్టంగా వేసుకుంటామండి. చిన్న చూసారా ఈ ఆకులు కట్ చేసేసాం. ఆ చిన్న చిన్న స్పైడర్ ప్లాంట్ చిన్న మొక్కే, కానీ ప్రాణం ఉంటుంది కదా, మొక్క అంటే ఇష్టం ఉంటుంది కదా, ఎందుకండి అలా పీకి పడేస్తూ ఉంటారు ఒక్కొక్కరు.